బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీ ఓడరేవులో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల VRS and YRN లకు చెందిన 200 మంది ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులతో సముద్ర తీరంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ సాగరం కార్యక్రమాన్ని నిర్వహించారు. 23వ ఆంధ్ర బెటాలియన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎన్సీసీ సుబేదార్లు ఆక్తవ్ సింగ్, బలవీర్ సింగ్, రవీంద్ర సింగ్, దీపక్ కుమార్, శంసీక్ సింగ్, ఏడబ్ల్యూఓస్ హనుమంతరావు, సిఈసి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
नहीं, ऐसे रैली की तरह चलना है ना, जैसे रैली चल रही है।
Sir, World Rivers Day ये क्या?
चलो अमर चल।
फास्ट
హై స్కూల్ కొత్తపేట కేర్టేకర్ని. ఈరోజు స్వచ్ఛ భారత్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు గత కొంతకాలంగా ప్రతి మూడవ శనివారం ప్రతి గ్రామంలోనూ, ప్రతి పాఠశాలలోనూ, ప్రతి కళాశాలలోనూ కూడా ఈ కార్యక్రమం చేస్తూ స్వచ్ఛ భారత్లో స్వచ్ఛందంగా ఉండటానికి ఉపయోగపడేలాగా చేస్తూ ఉన్నారు.
మేడం.
మేము ప్రతిరోజు కూడా, ప్రతి వారం, ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని ప్రతి స్కూల్లో చేస్తూ ఉంటాము. ప్రజలకు కూడా అవేర్నెస్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈరోజు ఈ 23 బెటాలియన్ ఆంధ్రాలో చీరాల భాగంగా మా యొక్క పిల్లలందరినీ కూడా మేము తీసుకొని వచ్చి ఇక్కడ ఎన్సిసి పిల్లల్ని రామాపురం బీచ్లో ఉన్నటువంటి ఈ యొక్క పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా క్లీన్ చేసి, పిల్లల్లో అవేర్నెస్ చేసి, ప్రజల్లో కూడా తీసుకెళ్ళి మన రాష్ట్రమే కాదు దేశం కూడా పూర్తిగా క్లీన్గా ఉండేలాగా ఈ స్వచ్ఛాంధ్రని మేము 23 బెటాలియన్ తరపున ఈరోజు ఇక్కడ విజయవంతంగా చేయడం జరిగింది. Thank you.